చేసుకున్నందుకు thank you. And now it's time, ఒక్కసారి గట్టిగా చప్పట్లతో బాబీ గారితో మాట్లాడే టైం వచ్చేసింది. సో బాబీ గారు, మీ మాటలు మేము వినే ముందు మీ సీక్రెట్స్ కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం. మీ లైఫ్ స్టైల్ సీక్రెట్స్, టిప్స్ కాస్త ఏమిటి ఈ గ్లామర్కి, అక్కడ మాకు మెగాస్టార్తో స్టెప్పులు వేసేయడానికి ఎనర్జీ, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? మేము చూస్తున్నాం మీ స్పెషల్ అపీరెన్సెస్ కూడా. సో ఏంటి సీక్రెట్? ఏం రాస్తుంది
సీక్రెట్స్ తర్వాత అంటే ముందు ఈవెంట్ గురించి మాట్లాడు.
సార్? ఒక్క ఒక్క చెప్పండి, మీకోసం hamper waiting sir.
నే ఆయన Theatre దాకా వెళ్ళి సినిమా చూస్తా, పైరసీ చూడను. అందుకే కొంచెం అలా ఉండే హెల్తీగా హ్యాపీగా ప్రొడ్యూసర్ పెడుతున్న డబ్బులకి మనం థియేటర్కి వెళ్ళి చూస్తే ఆటోమేటిక్గా.
That is the secret of your energy. ఓకే
ఇందాక మా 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 వాళ్ళు అంటున్నారు, రవి గారు వాళ్ళు, డైరెక్టర్ అనేవాడు మోస్ట్ మీరు ఎక్కువ మంది డైరెక్టర్ని చూస్తే షూటింగ్ బిఫోర్ ఒకలాగా ఉంటే షూటింగ్ అప్పుడు సన్నబడిపోతారు. సో ఆటోమేటిక్గా ఆ ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ ప్రాసెస్లో మొత్తం ఫ్యాట్ మొత్తం వెళ్ళిపోద్ది. సో director అయిపోతే ఆటోమేటిక్గా ఫిట్గా ఫిట్గా ఉంటారు.
okay stress. ఓకే, అయితే మీరు గెలుచుకున్నారు ఒక gift hamper. Can we have it on stage please? So స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి, స్ట్రెస్ వల్ల కూడా ఉండే ఉపయోగాలు ఏంటి చెప్పినందుకు బాబీ గారు congratulations. Yeah, okay, so over to Bobby గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన అందరి ప్రతి ఒక్కరికి అండ్ స్టేజ్ మీద ఉన్న నా ఫిల్మ్ ఫ్యామిలీకి. ఈ ఫంక్షన్కి ముందుగా నేను రావటానికి మేజర్ కారణం చాందిని. తన యూట్యూబ్లో ఉన్న షార్ట్ ఫిల్మ్స్ దగ్గర నుంచి తర్వాత మెయిన్ స్ట్రీమ్ ఫిల్మ్స్ మను కానీ ఇవన్నీ, అండ్ కలర్ ఫోటో మనందరికీ తెలుసు. అంటే ఒక కలర్ ఫోటో తర్వాత ఒక నేషనల్ అవార్డు గెలుచుకున్న ఒక హీరోయిన్, ఆ సినిమాకి అంత పెద్ద అవార్డ్స్ రావటం, బ్లాక్ బస్టర్ అవటం, ఇది అయిపోయిన తర్వాత డాకు మహారాజు మేము అప్రోచ్ అవ్వటం జరిగింది. సో నేను ఎందుకు మెయిన్గా రా వచ్చానంటే చాందిని నేను ఏ ఈవెంట్లో కలవలేదు, సినిమా షూటింగ్ అయిన తర్వాత పాపం తను బిజీగా ఉంది. సో తన సెలక్షన్ ఆఫ్ ఫిల్మ్స్ గురించి, తన డెడికేషన్ గురించి, తన కమిట్మెంట్ గురించి చెప్పాలనే వచ్చాను. సో డాకు ఇనీషియల్గా చెప్పినప్పుడు డాకు మహారాజ్ త్రూ అవుట్ ఫిల్మ్లో బాలకృష్ణ గారితో పాటు ఇంట్లో ఉండి చాలా లెంతీ రోల్ చెప్పాము తనకి. వెంటనే she she said yes, నేను చేస్తాను బాబీ గారు, బాలకృష్ణ గారి సినిమా అండ్ క్యారెక్టర్ అది బాగుందని. But later on before shooting వెళ్ళే ముందు రైటింగ్ టీంతో కూర్చొని రివైజ్ చేస్తున్నప్పుడు ఏది అవసరం ఏది అవసరం లేదన్నప్పుడు ఒక కొన్ని బెటర్మెంట్స్లో క్యారెక్టర్ ట్రిమ్ అయిపోయింది షూట్ బిఫోరే. సో ఎక్కడో హెసిటేట్ చేస్తూ ఫైనల్గా అప్రోచ్ అయ్యి చెప్పాం, చాందిని ఇలా ముందు అనుకున్న క్యారెక్టర్ని కొంచెం షార్ప్ అయిపోయింది, is it fine అంటే, లేదు బాబీ, మీ బాబీ గారు మేము మీరు కథ చెప్పినప్పుడు నాకు క్యారెక్టర్ అది నచ్చింది, బట్ కథ కోసం ట్రిమ్ చేశారు కాబట్టి నాకు okay, I do this film for you and Balayya Babu గారు. అండ్ సినిమా కంటెంట్ బాగుంది, తప్పకుండా చేస్తానంది. నిజంగా ఆ రోజు కనుక ఆ అమ్మాయి నాకు చెప్పిన క్యారెక్టర్ని మీరు షార్ప్ చేశారు, నేను చేయను అని ఉంటే నిజంగా చాందిని మా సినిమాలో ఆ కొద్దిసేపు ఉండేది కాదు. So thank you so much Chandini. And cinema shooting ప్రాసెస్లో మీ అందరికీ ఇందాక ఎవరో చెప్పారు ఇండైరెక్ట్గా, తనకి పాపం లెగ్ బెండ్ టియర్ లాంటిది కాలు ఇంజురీ అయింది. లిటరల్గా నిల నిలబడటానికి కూడా కష్టమైపోయింది. నేను సర్ప్రైజ్ అయిపోయా. క్లైమాక్స్ జరుగుతుంది. సో సినిమాలో క్లైమాక్స్లో చాలా మంచి ఇంపార్టెంట్ క్యారెక్టర్ రాసాం. ఆ చిన్న పాపతో పాటు డాకు మీరు అందరు చూస్తుంటే మీకు ఆ ఐడియా ఉండి ఉంటుంది. తిను పరిగెత్తుతూ ఉండాలి, ఆ పాపని సేవ్ చేయాలి. సో నడవటానికి కూడా కష్టంగా ఉంది. ఒక వీల్ చైర్లో వచ్చింది తను ఆ రోజు. నిజంగా చాలా చాలా బాధేసింది. మా ఎవరికి చెప్పలేదు. స్పాట్కి వచ్చిన తర్వాత చూసాం, వీల్ చైర్లో వచ్చి క్యారవాన్ కూడా వెళ్ళేది కాదు, కెమెరా పక్కనే ఉండి మళ్ళీ నిలబడి ఆ సీన్ అంతా క్లైమాక్స్ అంతా చేయ చేయటం జరిగింది. అండ్ మిగతా సినిమాలు కంప్లీట్ చేసింది. సో నిజంగానే ఆ అమ్మాయికి ఉన్న డెడికేషన్కి, ఫోకస్కి, ఓపికకి, పేషెన్స్కి తప్పకుండా దేవుడు నేషనల్ అవార్డే కాదు ఇంకా మంచి సక్సెస్ ఇస్తాడని ఖచ్చితంగా నమ్ముతున్నాను. అండ్ నేను ఎప్పుడు చాందినిని కలిసినప్పుడల్లా రవితేజ గారు, రవితేజ గారు, లేడీ రవితేజ గారు అంటుంటాను. ఎందుకంటే మనం చూస్తున్న చాందిని, సినిమాలో కనిపిస్తున్న చాందిని, ఒరిజినల్ చాందిని ఒకటి కాదు. లోపల చాలా చాలా రౌడీ ఉంటుంది, అల్లరి ఉంటుంది. అంటే గర్ల్ నెక్స్ట్ డోర్ కాదు, బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఉంటుంది. సో అంత రౌడీ ఫీల్ అవుతాను. చాందిని, తప్పకుండా నీ సెలక్షన్ ఆఫ్ ఫిల్మ్స్ అన్నీ బాగుంటాయి. ఈ సినిమా కూడా ట్రైలర్ చాలా బాగా నచ్చింది నాకు, అందుకే పిలవంగానే వచ్చాను. I wish you all the best. And Vikrant, ఇందాక నీ మాటలు చాలా బాగా చెప్పావు తమ్ముడు. తల దించుకొని ఉంటే ఆటోమేటిక్గా తల ఎత్తుకుండే రోజు వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఎంతోమంది వచ్చారు, నువ్వు తప్పకుండా ఈ సినిమా తర్వాత చాలా మంచి పొజిషన్కి వెళ్తావని నమ్మకంతో ఉన్నాను. అండ్ ఈ సినిమా ప్రొడ్యూసర్స్ అయిన మధురా శ్రీధర్ గారు అండ్ హరిప్రసాద్ గారు, I wish you all the best అండి. ఇలాంటి ఒక సెన్సిటివ్ పాయింట్ని మీరు డబ్బు ఇన్వెస్ట్ చేసి ఆరేళ్ళ నుంచి మీరు ఓపిక పట్టినందుకు తప్పకుండా మీకు డబ్బులు వడ్డీ విధంగా వడ్డీతో పాటు తప్పకుండా వస్తాయని నమ్ముతున్నాను. అండ్ డైరెక్టర్ సంజీవ్, ఎప్పుడు Chiranjeevi గారు ఎప్పుడు చెప్ ఒకటే చెప్తుంటారు, ఓపిక ఉండాలి ఏ వ్యక్తికైనా అని. సో సిక్స్ ఇయర్స్ నుంచి నువ్వు ఇదే కథని ఓపికగా పట్టుకున్నావు, ఖచ్చితంగా నువ్వేమనుకున్నావు అది డెలివరీ చేసి ఉంటావు అని నమ్మకంతో ఉన్నాను. I wish you all the best. తప్పకుండా నీ పేషెన్సీకి, నీ విజన్కి న్యాయం జరుగుతుంది. ఈ ఈవెంట్లో ఒకటే నేను చిన్న మిస్ అవుతుంది ఏంటంటే, డిసప్పాయింట్ అయిందని అనుదీప్ గారు ఫోటో వేశారు. నేను అనుదీప్ని మిస్ అవుతున్నాను. అనుదీప్ వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమా చూసావా థియేటర్లో అంటే చూశానని చెప్పేవాడు. సో <laughs> సో అందరూ ముఖ్యంగా అనుదీప్ అనుదీప్ ఫ్యాన్స్ అందరూ, కామన్ ఆడియన్స్ అందరూ కలిసి సినిమా లవర్స్, అదిగో ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు. <laughs> సో నవంబర్ ఫోర్టీన్త్ అందరూ ఈ సినిమా చూడండి. ఈ సినిమా పనిచేసిన ప్రతి క్యాస్ట్ అండ్ క్రూకి I wish you all the best. Thank you so much.
Thank you, thank you so much Bobby గారు. Thank you so much for being here and making this event more more special.